Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ నా వందనాలండి. హల్లెలూయా. మరి చక్కని సమయం, శ్రేష్టమైన సమయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. హల్లెలూయా. నూట నలభై ఐదో కీర్తన మొదటి రెండు వచనాలు రా నేను చదువుతాను. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. హల్లెలూయా. నూట నలభై ఐదవ కీర్తన మొదటి రెండు వచనాలు. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను. హల్లెలూయా. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. హల్లెలూయా. రాజువైన నా దేవా, నేను నిన్ను ఘనపరచెదను. హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరిచే స్థితిలో మనము ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలండి? దేవుణ్ణి మనము ఘనపరచాలి. హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరిచినప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు కదండి. దేవుడు చాలా మంచి దేవుడు అండి. ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తాడంటే, ప్రభువా అని పిలిస్తే నేనున్నానని మాట్లాడే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన శరణు చొచ్చిన వారందరినీ ఆయన హక్కున చేర్చుకునేంత గొప్ప ప్రేమ దేవునికి ఉన్నది. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు అండి. హల్లెలూయా. మనం కూడా ఆ మనసు కలిగి ఉంటే దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. అంటే చూడండి, విగ్రహారాధనలో ఉన్నప్పుడు పూజ ఒక టైంలో చేస్తారు, మిగతా సమయంలో మీ పనులు చేస్తారు. ఇది అలా కాదండి. అనుదినము దేవుని స్తుతించాలి, ప్రతి క్షణము దేవుని స్తుతించాలి, ప్రతి నిమిషము దేవుణ్ణి ఘనపరచాలంటండి. ఎంత గొప్ప ధన్యత అంటే, మనం పని చేసుకున్నప్పుడు దేవానికి స్తోత్రం, మనం వంట వండుతున్నప్పుడు దేవానికి స్తోత్రం, పురుషులు పని వాళ్ళ పనులు చేస్తున్నప్పుడు దేవా నీకు స్తోత్రం ప్రభా అని దేవునితో నిత్యం మాట్లాడాలట. హల్లెలూయా. అప్పుడు దేవుడు మనకి ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు. చాలా మంది క్రైస్తవులకి బ్రతకడం రావట్లేదండి, బ్రతకడం రావట్లేదు. ఆ నోరు ఒకటి ఉంటుంది అంతే. కాదు కాదు, బ్రతకడం నేర్చుకోవాలి. క్రీస్తులో బ్రతకడము నేర్చుకోవాలి. ఎంత నువ్వు ఒదిగిపోతావో అంతగా హెచ్చింపబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఒక పాస్టర్ గారు ఒక చర్చ్ కడుతున్నారటండి. చర్చ్ కడతా ఉంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి అందులో ఒక అధికారి డబ్బుల గురించి ఈ పాస్టర్ గారిని బెదిరించడం మొదలు పెట్టాడట. నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఒకవేళ నువ్వు ఇవ్వకపోతే ఇక్కడ ఆపేస్తా నీ చర్చ్ అని ఆయన చాలా దూకుడుగా సేవకునితో మాట్లాడుతున్నాడట.
మాట్లాడుతుంటే సేవకుడు చాలా నచ్చ చెప్పాడట. అయినా సరే అతను వినట్లేదు. దూకుడే, మూర్ఖపు స్వభావం కలిగి చాలా మంది ఉంటారు. దూకుడు దూకుడు దూకుడు. అయితే వెంటనే పాస్టర్ గారు అన్నారట, నీతో రెండు నిమిషాలు మాట్లాడతాను, నేను చెప్పేదే నువ్వు వినాలి అన్నారట. అప్పుడు సరే అని చెప్పి గదిలోకి వెళ్ళి పాస్టర్ గారు ఆ యొక్క అధికారిని కూర్చోబెట్టి రెండు మాటలు చెప్పేసరికి అధికారి ఏడుస్తూ బయటకు వచ్చాడట. ఏడుస్తూ బయటకు వచ్చాడు. అక్కడున్న కానిస్టేబుల్ అన్నారట, అయ్యా మీరు అంత ఆఫీసర్ కదా, పాస్టర్ గారు ఏం చెప్పారయ్యా మీకు, ఆ దూకుడంత ఏమైంది, ఏడుస్తూ వచ్చారేటయ్యా అని చెప్పంటే, అప్పుడు పాస్టర్ గారు అన్నారట, నువ్వు పోలీస్ ఆఫీసర్ ఒక్కడివే, నీతో పాటు ఓ యాభై మంది సిబ్బంది ఉన్నారేమో, ఈ చర్చి నిర్మాణంలో పాల్గొంటున్న వారందరినీ నువ్వు ఒకసారి చూడు అంటే ఇంచుమించు చాలా మంది అక్కడ ఉన్నారు, సంఖ్య తెలీదు, చాలా మంది ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో తెలుసా అన్నారట పాస్టర్ గారు. ఎవరేంటంటే, ఒకప్పుడు టెర్రరిస్టులు, ఒకప్పుడు దొంగలు, ఒకప్పుడు నరహత్య చేయవారు, నేను ఊ అంటే ఒక్క సెకండ్లో నిన్ను ఇక్కడ పాతేస్తారన్నారు పాస్టర్ గారు. అలాంటి వాళ్ళు సేవకుడికి లోబడి ఒకడు కర్రేసి, ఒకళ్ళు మట్టి దున్ని, ఒకళ్ళు ఇటుకలెట్టి, ఒకళ్ళేమో అయ్యగారు ఏం చేయమంటారని అంటే, నువ్వు వచ్చి నా మీద అరిస్తే అయిపోద్దా, ఇలాంటి వాళ్ళు లొంగ తీసేసాడు, నువ్వెంత అన్నారట పాస్టర్ గారు. వెంటనే అవునండి, ఇతను ఎక్కడో చూశానన్న జ్ఞాపకం ఉంది నాకు, అవును అవును అని అతనికి అర్థమయ్యి ఏడుస్తూ బయటకు వచ్చి ఆ చర్చి నిర్మాణంలో అతనే మూలరాయిగా నిలబడ్డాడు. హల్లెలూయా. అది సేవకునికి దేవుడిచ్చే పవర్. హల్లెలూయా, హల్లెలూయా. వంద మందిని చంపినోడు నోరు మూసుకొని దడికలు కడుతుంటే, అనేక మందితో సెటిల్మెంట్లు చేసినోడే మాట్లాడకుండా సిమెంట్ మోస్తుంటే, ఇలాంటి దొంగలు గజ దొంగలు మారిన మందిరం ఇది. నువ్వు వచ్చి మాట్లాడితే ఏం జరుగుద్ది ఇక్కడ? నేను ఊ అంటే ఒక్క మాట అంటే అవి వచ్చి నిన్ను వేసేస్తారు కదా. అయితే నేను సేవకుణ్ణి ఎంతమందిని మార్చాను, నిన్ను మార్చలేనా అన్నారట పాస్టర్ గారు. హల్లెలూయా. ప్రార్థనకి ఉన్న పవర్, హల్లెలూయా, ప్రార్థనకున్న పవర్. నాకు ఫోన్ కాల్ చేస్తారు మా రమగారు కానీ వీళ్ళు ఫోన్ చేసినప్పుడు అంటారు, ఒకటే ముందు మీరు దేవునితో ఉంటారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నామా అంటారు. అబ్బెబ్బే లేదండి, భలేటోరే, చెప్పండి ఏం మాట్లాడతారో అంటాను నేను. హల్లెలూయా. దేవుని సేవకులు అగ్ని వంటి వారు, వారితో దేవుడు ఉంటాడు. ఇందాక తల్లిగారు ప్రార్థన చేశారుగా, తల్లిగారితో దేవుడు మాట్లాడుంటాడు. ఈ మధ్యకాలంలో దుఃఖపడిన సందర్భాలు మాకున్నాయి. తల్లిగారితో దేవుడు మాట్లాడి ప్రార్థనలో దేవుడు ఏమన్నాడు? బలపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని కార్యములు జరుగుట ఏ మనుష్యుడు ఆపలేడు.
హల్లెలూయా. దేవునికి వ్యతిరేకముగా ఏ ఆయుధము నిలవలేదండి. దేవునికి ఎదురెళితే ఎవరు నిలబడలేరండి. ఆయన సైన్యము వల్ల ఉంటేనే బాగుపడతాం. హల్లెలూయా. రొట్టెల ఇంటిలో దేవుని కృపలోనే మనము నిలబడాలి. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం అంటది కదా, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతిస్తాను. నిత్యము ప్రతి క్షణము దేవా నేను నీ నామమును స్తుతిస్తాను. నీవంటే నాకు ఇష్టం ప్రభా, నీవు నాలో ఉన్నావు ప్రభా, నీవు నాతో ఉన్నావు ప్రభా, నీవు నా జీవితంలో నడిపిస్తున్నావు ప్రభా, నీవు తప్ప క్షేమాధారము నాకు ఏదియో లేదు ప్రభా, నీతో నేను బ్రతుకుతాను. హల్లెలూయా. అందుకే తర్వాత తొమ్మిదవ వచనం, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. హల్లెలూయా. యెహోవా అందరికీ ఉపకారి. హల్లెలూయా. అందరికీ ఉపకారి. దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేయవాడు, ప్రతి ఒక్కరిని దీవెనతో నింపువాడు. శుక్రవారం ప్రకటించాను కృపామణి గారు వాళ్ళ అమ్మగారి నీటి బాప్తీసం కోసం. అయితే అంతకు ముందే దేవుడు ఆమెతో మాట్లాడి కుమార్తెల్లి బాప్తీసం అనగానే ఆ తల్లి గారు అంటున్నారట, ఇరవై ఐదుని తీసుకుంటే బాగుందని దేవుడు నాతో మాట్లాడాడు. హల్లెలూయా. అలా ఉంటే దేవుని కార్యాలు ఏదో పాస్టమ్మ గారు దేవుని మూలాన పలికితే వెంటనే ఎంపటే నాతో కూడా దేవుడు ఇదే మాట్లాడేశాడు అంటో నీ భ్రమ. అలాంటప్పుడు నాకంటే ముందు నువ్వు చెప్పు, నీకు ఆ సత్తా లేదు. అంతేనండి. అది డబ్బా కబుర్లకి బాప్తీసాలు అవ్వవు, ఎవరు మార్పు పొందరు. నీ డబ్బా కబుర్లు కాబట్టి నీ కుటుంబం మారలేదు, అంతేనా? ఏం మారింది బతుకులు? ఏం మారలేదు. సన్నిధిలో మాత్రం అనేక మంది బతుకులు మారుతున్నాయి. ఇది దేవుని మాటలు ఇవి. హల్లెలూయా. ఇక్కడ ఉన్నారు ప్రమీల గారు, ఆమె ఫోన్ కాల్ చేస్తే ఆమె గురించి ఎన్నో మాటలు దేవుడు చెప్పాడు. ఏ మాటలమ్మా ఈ దేవుని మాటలేనా? హల్లెలూయా. మీరు చెప్పగలరా అలాగా? దేవుని ఆత్మ మనలో పనిచేయాలి. హల్లెలూయా. దేవుని శక్తి మనలో పనిచేయాలి. దేవుని కృప మనలో పనిచేయాలి. దేవుని యొక్క కార్యము మనలో ఉండాలి. ఎన్నాళ్ళు తడి అటు అటు వెచ్చగా ఉండరట, ఇటు చల్లగా ఉండరట, నువ్వు వెచ్చని స్థితి. హల్లెలూయా. అలాంటి వాళ్ళు ఏడిస్తే కన్నీరేలమ్మ అంటే సుఖంలే. అలా కాదా పాట? ఎవరికి? దేవునిలో బలపడలేకపోతున్నానే, ఒక ఆత్మనైనా సంపాదించలేకపోతున్నానే, నా బ్రతుకు ఇలాగుందేంటి? యేసుక్రీస్తు ప్రభు వారు నా జీవితంలో ఉన్నారు, అయినప్పటికీ ఒక ఆత్మను నేను ప్రభు సన్నిధికి నడిపించలేకపోతున్నానే అని ఏడుస్తారే, వారికి ఆ పాట. హల్లెలూయా. మనుషులందరూ నన్ను తప్పు. అది ఎవరికి? సేవకుడు గొ- భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్నప్పుడు పాడే పాట. సేవకుని కోసము సేవకుడు రాసిన పాటది. ప్రభువా, నేను పరిచర్య చేస్తున్నాను, మనుషులు తప్పుపడుతున్నారు, అయినా నువ్వు నాతో ఉన్నావు. ఒంటరి వాడు వెయ్యి మంది అన్నావు, నాతో ఉన్నావు ప్రభువా. అది అర్థం. అందుకే ఎడ్వర్డ్ విలియమ్స్ గారు అన్నారు, క్రైస్తవులు అబద్ధాల పాటలు పాడతారట. నువ్వుంటే నాకు చాలు, కష్టమైన నష్టమైన వ్యాధైన బాధైన ఎక్కడుంటావు నువ్వు? ఈ రోజున ఇంకా కొన్ని ఆత్మలు మారే సమయం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో పోదట. క్రైస్తవ్యం అలా కాదు. మధ్యలో యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఆ బుద్ధి పోతే. హల్లెలూయా. అంగీకరించు ఈ మాట. దేవుని మాటను మనము అంగీకరించాలి. దేవుని వాక్కును మనము అంగీకరించాలి. ఇంకెన్నాళ్ళు ఇలాంటి బ్రతుకు? ఆత్మ చెబుతున్న మాట, చెవి గలవాడు వినుగాక. హల్లెలూయా. ఒక సేవకుడు పాడతాడు, మాథ్యూస్ గారు, నీ సేవలో ఎదురైన ఎన్నో అనుభవాలు, ప్రభువా ఈ భారమైన సేవను నేను చేయలేనని అనుకొనగా నీవు నాకు తోడుగా వచ్చి నిలబడ్డా. హల్లెలూయా. ఎంత గొప్ప పాటలండి అవి కదా, మధురమైన పాటలు. హల్లెలూయా. దేవునిలో అనుభవిస్తూ దేవుని శక్తిని మనము పొందుతూ అగ్ని వంటి సహవాసములో మనం ఉన్నామని మనము గుర్తిరిగి దేవునిలో మనం బలం పొందుకొని దేవుని శక్తి పొందుకొని మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో మంచి సేవకులను దేవుడిచ్చాడు. ఈ రోజు వరకు కూడా పాస్టర్ గారు బయటకు వెళ్తే మన విశ్వాసం కనబడినా మాట్లాడరు. ఏ ఆడవాళ్ళతో మాట్లాడడం చూసారా? లేదు. అంత పరిశుద్ధత కాపాడుకుంటున్న పాస్టర్ గారిని దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనము ఎంత అనుకోగలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీవు నీ జీవితంలో స్థిరత్వము కలిగి ఉండాలి, గొప్ప శక్తిని కలిగి ఉండాలి. ప్రార్థనా పరులు, ప్రా అభిషేకం పొందిన దైవ సేవకులు, దేవుని శక్తిని పొందిన సేవకులు ఏది అడిగినా దేవుని రాజ్యంలోకి చేరదా ప్రార్థన? జవాబు పట్టుకొచ్చేస్తాడు ఆయన. జవాబు పట్టుకుని నిలబడతాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి మనము భయభక్తులతో దేవునితో ఉండాలి. అనుదినము దేవుని గుమ్మము దగ్గర మనము నిలబడాలి. హల్లెలూయా. ఏం డోకా లేదండి. ఇంకా బాప్తిసం పొందిన వారికి చెప్తున్నాను, మీరేం చూసుకోక్కర్లేదండి. మీ పక్షాన్ని ఇప్పటి నుండి బలవంతుడైన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన రక్షించే దేవుడు. ఎంత సంతోషం అంటే ఒక రోజు వస్తుందండి, ఆ రోజున మీ ఆనందాన్ని చూసి సేవకులు ఇద్దరితో అంటారు, మీరే నడిపించకపోతే, మీరే బాప్తిసం ఇవ్వకపోతే, మీరే సరైన మార్గం ఇదని చెప్పకపోతే మేమేమైపోదుము. హల్లెలూయా. మీరు మమ్మల్ని నడిపించారండి. ఇది కదా గొప్ప కార్యం. ఈరోజు ఉదయం మూడు గంటల కన్నాల దేవునితో ఏమిచ్చి నీ రుణం తీర్చగలను ప్రభా, ఎలా నేను నీ రుణం తీర్చగలను? నాలుగు ఆరు నీకు ఇస్తున్నాం ప్రభా, ఇదే మేము ఇచ్చే ధన్యత. హల్లెలూయా. ఇది కదండి ధన్యత, ఇది కదా గొప్ప కార్యం. హల్లెలూయా. ఇది కదా గొప్ప సంతోషము. దేవునిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే అది ఎంతో శ్రేష్టమైనది. హల్లెలూయా. దేవునితో గడుపుట, దేవుని మందిర ఆవరణములో నిలబడుట ఇదెంతో గొప్ప ధన్యత అండి. హల్లెలూయా. ఈ సంతోషం ఎవరు ఇవ్వలేరమ్మా, ఈ ఆనందం ఎవరు ఇవ్వలేరు. నీ కోసం నీ కోసం పట్టించుకునేది సేవకుడు మాత్రమే, ఎవరు పట్టించుకోరు. శేషకుమారి గారు ఇక్కడే బాప్తిసం పొందారా? లేదు కదా, వేరే సంఘస్థురాలే. ఆమె చర్చి లేక ఇంటిలో ఉంటే దేవుడు పరిశుద్ధ ప్రార్థనా మందిరాన్ని చూపిస్తే ఆమె ఇక్కడికి వచ్చారు. అమ్మ, మా ప్రేమలో మీకు లోటుందా కదండి? నువ్వేదన్నా అనుకుంటే అది నీ భ్రమ, నీ భ్రమ సేవకుల మీద రుద్దకూడదు. హల్లెలూయా. దేవుని సన్నిధి, దేవుని శక్తి, దేవుని బలము, దేవుని కృప, ఇద్దరు కూర్చొని ప్రార్థన చేస్తే పరలోకము నుండి దేవుడు దిగొస్తాడట. హల్లెలూయా. నేను పాస్టర్ గారు మా చెయ్య చెయ్య పట్టుకొని దేవుణ్ణి అడుగుతున్నా, ప్రభువా నువ్వు ఇక్కడ నిలబడు, ప్రభువా నీ కార్యం ఇక్కడ జరిగించు, ప్రభువా నీ అగ్నిని ఇక్కడ కురిపించు, దేవా నీ శక్తితో ఈ మందిరాన్ని నడిపించు. చుట్టూ వ్యతిరేకతలు ఉన్నప్పటికీ బాగుగా ఆయన నిలబెడుతున్నాడు. హల్లెలూయా. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, నీవు మారాలి, నువ్వు మారాలి. నువ్వు మారితే అద్భుతం నీ వెంట వస్తుంది, మారకే శాపము నీ వెంట ఉంది. ఎవడో పెడితే తినే బతుకు మనకు అనవసరం, నువ్వు పెట్టాలి. అదే కోరుతాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అదే చెప్పాం తొలి దినాల్లో, అమ్మా నువ్వే పెట్టాలి, నేను వస్తే నువ్వు పెట్టాలి, నీ ఇంటికి బంధువు వస్తే నువ్వు పెట్టాలి. ఆ మాట చెప్పి పంపితే అనుకోకుండా సాక్షి గారింటికి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఆమె ఆ వచ్చిన వారందరికీ విందు భోజనం పెట్టి వెళ్ళింది. వచ్చి నా దగ్గరకు వచ్చింది, అమ్మా ఎవరో పెడితే కడుపులో వేసుకునే స్థితి నాకు లేదు, నేనే పెడుతున్నాను. హల్లెలూయా. ఇది రావాలి మందిరానికి. ప్రతి ఒక్కరూ ఆశీర్వదింపబడాలి, ప్రతి ఒక్కరూ దీవింపబడాలి, ప్రతి ఒక్కరూ కృపతో నింపబడాలి, ప్రతి ఒక్కరి ఆదాయం దీవింపబడాలి. రత్నశ్రీ గారు చెప్పాం, నీ భర్త కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించడం మొదలెట్టాడు. ఎవడో ఉద్యోగాన్ని తీసివేయడు, ఎవరో మాట కాదు, ఏ అధికారి మీకు చెప్పక్కర్లా, సేవకులు చెప్తున్నామన్నా. హల్లెలూయా. రూఢి చేసేసాడు ఆయన. హల్లెలూయా. అది పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడిచ్చేది. హల్లెలూయా. ఆయన అన్నాడు, నువ్వెళ్ళు, నీతో నేను మాట్లాడతా, నేను మాట్లాడింది నువ్వు చెప్పు. హల్లెలూయా. అప్పుడే కార్యములు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలట ఒలీవ మొక్కలు. హల్లెలూయా. వారు ఫలించడి కొమ్మలు. నీ పిల్లలు నిన్ను అసహించుకోవచ్చు, నీ భర్త లేదా నీ భార్య నిన్ను అసహించుకోవచ్చు, దేవుడేనాడు నిన్ను అసహించుకోడు. ఎవరి కోసం నేను బ్రతకాలండి? దేవుని కోసం బ్రతుకు. హల్లెలూయా. దేవుడి కోసం బ్రతకాలి. ఎవరి కోసం అండి? దేవుని కోసము బ్రతకాలి. హల్లెలూయా. బాగా చదువుకుని మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళే ఒదిగి కూర్చుంటారు సేవకుడి దగ్గర. మేము వెళ్ళాం కాకినాడ పట్టణంలో ఒకటే షాప్, అది అదే షాప్ అమ్మ పేరేటది? ఆ ఎరువులన్నీ అమ్ముతారు. అందరికి ఐడియా ఉందా అండి? మొక్కలకి ఎరువులన్నీ అమ్ముతారు ఆ షాపు. కాకినాడ జగన్నాథపురంలో అదే మెయిన్ షాపు. ఆ వాండ్రమ్మ మేము వెళ్తే మా పాదాల దగ్గర కూర్చుని కదలదే, అయ్యా మీరు వచ్చిన మా ఇంటికి మంచిది, మా ఇంటికి వచ్చిన మంచిదయ్యా. కొసరు కొసరు వడ్డించి సేవకులను ఎంతో ఘనంగా ఆమె మమ్మలను ఎంతో ప్రేమించింది. సాక్ష్యం స్వరూప స్వరూప అందించిన సువార్తది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఎంత ఒదుగుతామో అంత ఎదుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘముకు దేవుడు చెప్పే మాట చెవిగలవాడు వినును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ తీరు మార్చింది సంఘం, నీ వస్త్రధారణ మార్చింది దేవుని మాట, నీ బుద్ధి మార్చింది దేవుడే, నీకు జ్ఞానం ఇచ్చింది దేవుడే. హల్లెలూయా. ఇంకో మాట చూడండి, ఇంకో మాట మనము చదువుదాం. నూట నలభై ఐదవ కీర్తన పదవ వచనములో, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన నీ భక్తులు నిన్ను స్తుతించుదురు. హల్లెలూయా. యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్న దేవుని క్రియలే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. దేవుని క్రియలే, దేవుడు మన జీవితంలో చేసిన క్రియలు, దేవుడు మనలను జ్ఞాపకం చేసుకున్న విధానము, దేవుడు మనతో నడిచిన విధానము మా కళ్ళతో మేము చూస్తున్నాం. నిన్నటి రోజున కూడా ఒక సంఘటన చూసాం. మా నాన్నగారి యొక్క సేవా పరిచర్యలో, మా నాన్నగారి సేవా పరిచర్యలో ఒక ముళ్ళు ఉంటా ఉండేది. మాకు మా బాగా తెలిసిన వాళ్ళ వాళ్ళు ఒక ముళ్ళు ఉంటా ఉండేది. మా నాన్నగారు అనేవారు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి అంటే మా నాన్నగారిని ఎదిరించేవారు వాళ్ళు ఆ సమయాల్లో. ఇంకా బాగా తెలిసిన వాళ్ళు అని చెప్పి మా నాన్నగారు ఏం మాట్లాడేవారు కాదు. అలా ముళ్ళుంటా ఉంటా ఉంటా ఉండేది. కొన్నాళ్ళకల్లా మందిరం మానేశారండి. మందిరం మానేశారు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు. నిన్నటి రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే అధోగతిగా వారి జీవితం ఉన్నట్టుగా తెలిసింది మాకు నిన్న. అప్పుడు మా అమ్మగారు అంటున్నారు, డాడీ చెప్పారు వీళ్ళకి దేవునిలో భయభక్తులు కలిగి ఉండండి అని చెప్పేవారు, దేవుని సన్నిధిలో బలము కలిగి ఉండండి అని చెప్పేవారు. వినలే మాట, వినలే, మా భక్తి మాకు చాలు. ఈ స్థితి ఉండకూడదు ఎవరికి. ఎందుకు ఇంకా సేవకుడు, సేవకుడు ఎందుకు ఇంకా? నా భక్తి నాకు చాలు, నా ప్రార్థన నాకు చాలు, నాతో దేవుడు మాట్లాడతాడు. నీతో మాట్లాడేసేలా ఉంటే సంఘాలు దేవుడు పెట్టడు. నీ భ్రమాన్ని పిచ్చేది. అంతేనండి? మీరు అందరూ అగ్రి అవుతారా? సేవకుని ద్వారా దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. సేవకుడు గొప్పగా దేవునిలో నిలబడతాడు. హల్లెలూయా. వారి జీవితం అధోగతి అన్నప్పుడు ఆ అమ్మకు ఫోన్ వస్తే అమ్మ ప్రార్థన చేస్తారట, అయ్యో ఆ కుటుంబం బాగుండాలని ప్రార్థన చేస్తే నిన్న రాత్రికి ఆ కుటుంబానికి కొద్దిగా శాంతి వచ్చింది నిన్న రాత్రికి. అయితే వాళ్ళు చెప్తున్న మాట, మేము అనుభవించిన కష్టం అంతా ఇంత కాదు, మేము అనుభవించిన బాధ అంతా ఇంత కాదు, మేము ఎంతో బాధ అనుభవించామని వారు నిన్న తెలియజేస్తాం. ఎందుకు ఇది చెప్తున్నానంటే దేవుడు తను ప్రేమించే వ్యక్తులను సరి అయిన మార్గంలో పెడతాడు. ఆయన ప్రేమించకపోతే వదిలేస్తాడు. ఎంతమంది రోజు లోకంలో ఉన్నారండి? ఎంతమంది ఈరోజు మందిరాల్లో లేకుండా సినిమాల్లో ఉన్నారు, థియేటర్లో ఉన్నారు, పార్కుల్లో ఉన్నారు, అనేకమైన విగ్రహారాధనలో ఉన్నారు. ఎందుకు వారికి ఈ హెచ్చరిక మాటలు అందట్లేదంటే వారిని దేవుడు ఏర్పరచుకోలేదేమో, మనల్ని పిలిచాడు. హల్లెలూయా. దేవుని రాజ్యమును ఆయన మనకిచ్చుట ఆయనకి ఎంతో ఇష్టము. హల్లెలూయా. తర్వాత పద్దెనిమిదవ వచనములు, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైతే దేవునికి మొరపెడతారో, ఎవరైతే దేవునికి నిజముగా మొరపెడతారో వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా.
ఇప్పుడు నేను సన్నిధి నుంచి కింద నుంచి పైకి వస్తున్నాను, తాళం వేసుకుని వస్తున్నాను పైకి. నేను పైకి వచ్చేసేదే, ప్రభు ఆగమన్నారు. ఎందుకు దేవుడు ఆగమంటున్నాడు అనుకుంటా కాసేపు అటు ఇటు నచ్చాడి నెమ్మదిగా పైకి వచ్చాను. పైకి రాగానే మా మన ఇంటి ఎదురుగా ఉంటున్న ఆ వారి భార్య ఏమంటుందంటే, మన ఇంటి ముందు పాస్టర్ గారు కారు బయటెట్టారు, చర్చి మూయించడానికి ఒక కేసు ఎట్టేస్తే వీళ్ళ తిక్క తీరిపోద్ది అంటుంది. అనేసరికి వారి భర్త గబుక్కు నన్ను చూశాడు. ఏ పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు అంటున్నాడు అతను. అంటే ఇది వినబడ్డానికి దేవుడు నన్ను అక్కడ పెట్టాడు. హల్లెలూయా. అవునండి, ఏ విశ్వాసాన్ని నాకు చెప్పింది ఇప్పుడు? అదే అదే అంటున్నాను, పాస్టర్ గారు మీకు ఎవరో చెప్పేస్తే మీరు చెప్పేయడానికి అల్లాటప్ప సేవకురాలు కాదు నేను. హల్లెలూయా. అల్లాటప్ప సేవకురాలు కాదు, అభిషేకం ఉన్న సేవకురాలు. హల్లెలూయా. అభిషేకం ఉన్న సేవకురాలు. ఎవరో చెప్పేస్తే ఇక్కడికి వచ్చి ఊగిపోయే రకం కాదు నేను. అప్పుడు అన్నాను దేవుణ్ణి, దేవా నువ్వు ఇందుకే ఆగమన్నావా అని నేను ఇప్పుడే దేవుని స్తుతించి పైకి వచ్చి, మా దగ్గర మాత్రం మా గురించి ప్రార్థన చేయండి, మా అమ్మాయి లేదు ప్రార్థన చేయండి అంటున్నారు. కానీ గేటు దగ్గర కేసు ఎట్టేస్తే తిక్క తీరిపోద్దట మాకు. అది ఇన్ని పోరాటాల మధ్య పరిచర్య జరుగుతుంది ఇక్కడ. హల్లెలూయా. పాస్టర్ గారు వాళ్ళ ఇంటి ముందు ఎట్టలేదుగా, మన గేటు దగ్గర ఎక్కించడానికి దారి లేదు వాళ్ళ భోజనాలు మనకి. హల్లెలూయా. ఇలా ఉంది సంఘం ఎలా ప్రార్థన చేయాలి సేవకుల గురించి. హల్లెలూయా. పట్టుదల కలిగి ప్రతి ఒక్కరు మోకాల ప్రార్థనతో నా మందిరాన్ని కాపాడు, ఎదురొచ్చే ప్రతి అడ్డంకుల నుండి తొలగించు ప్రభువా, ప్రతి అడ్డంకి యేసు నామములో తొలగించు అని సంఘము ప్రార్థన చేయాలి. విశ్వాసులు ప్రార్థన చేయాలి. సంఘానికి వస్తున్న ప్రతి ఒక్కరూ దీవింపబడాలి, ఆశీర్వదింపబడాలి, కృపతో నింపబడాలి. హల్లెలూయా. అందుకే ప్రభు అంటాడు, నాకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడంట. అంటే అబద్ధపు ప్రార్థనలు ఉన్నాయనేగా అర్థం. నిజముగా అన్నాడంటే అబద్ధం ఉంది కదా, అబద్ధం ఉందనేగా అర్థం. అబద్ధ ప్రార్థనలు దేవుడు వినడు, అబద్ధ ప్రవచనాలు సేవకుడుకు కనబడదు, నీకేం కనబడుతుంది? చెప్తే సేవకుడు చెప్పాలి. హల్లెలూయా. అబద్ధమైన ప్రవక్తలు, అబద్ధమైన ప్రవచనాలు, అబద్ధమైన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరవు. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడట. హల్లెలూయా.
ఆయన మనతో ఉంటాడట. మేము ఒకటి ప్రార్థన చేస్తాం, ప్రభా సన్నిధికి వస్తున్న ప్రతి ఇంటిలో వెలుగుంచు ప్రభా, ప్రతి ఇంటిలో శక్తి నుంచి ప్రభా అని చేస్తాం. ఒకవేళ మేము వెళ్ళామనుకోండి ఆ ఇంటికి, నిజంగా అక్కడ ఏదైనా బాగోకపోతే చెప్పేస్తాం. మేము కాకుండా ఎవరు మీకు చెప్పినా అదేంటంటే అబద్ధ ప్రవచనం. గమనించాలి సంఘం. మేము కాకుండా ఎవరు ఏది చెప్పినా అబద్ధమేది. సేవకులుగా మేము చెప్తాం, మాకు ఆ పవర్ ఉంది, ఆ శక్తి ఉంది, మేము చెప్తాం. నీ ఇంటిలో ఏముంది, నీ కుటుంబంలో ఏమో మీకు అనుభవం లేదా? అది చేసామా కాల్స్? ఎవరి జీవితంలో ఏదన్నా మేము చెప్తాం. ఇదే ఇంకా మీకు చెప్పే విధానం. హల్లెలూయా. జాగ్రత్త కలిగి సంఘం ఉండాలి, మెలకువ కలిగి సంఘం ఉండాలి, దేవునిలో బలము కలిగి సంఘము ఉండాలి. హల్లెలూయా. తర్వాత అంటాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తనను ప్రేమించు వారందరినీ కాపాడును. భక్తులందరినీ. హల్లెలూయా. చివరికి నాశనమవుతారు. భక్తి పరులు, భక్తిహీనులు ఎవరండి? భక్తి భక్తి పరులు ఎవరు? దేవుని మాట ప్రకారము జీవించువారు భక్తి పరులు. భక్తిహీనులు ఎవరండి? తను చెడుతూ అనేక మందిని చెడిపే సంఖ్య భక్తిహీనులు. అంతే కదా. ఒరే నేను సినిమాకి వెళ్తాను రారా, ఒరే వారితో గొడవకి వెళ్తున్నాను రారా, లేదంటే వాళ్ళు ఇలాంటోళ్ళరా, వాళ్ళు అలాంటోళ్ళరా అని చెప్తా ఉంటారు. అది భక్తిహీనత. నేను అదే చెప్పాను బాప్తీసం పొందే వాళ్ళకి కూడా. ఒకటి అన్నాను, అమ్మా మీరు దేవుని సన్నిధికి వస్తున్నారు, ఎవరు మిమ్మల్ని ఎవరు ఆటంకపరిచినా ఎవరి మాట వినకండి, దేవుని మాట వినండి అని చెప్పాను. హల్లెలూయా. బంధువుల సలహాలు అనవసరం, వాళ్ళే మిమ్మల్ని ముందుకు రానివ్వరు. దేవుడు మాత్రమే మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడు మాత్రమే నిలబడే దేవుడు. అందుకే అంటాడు, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. శరీరులందరూ దేవుని నామమును సన్నుతిస్తారట. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ దేవుని నామమును సన్నుతిస్తారు, ప్రతి ఒక్కరూ దేవుని ఘనపరుస్తారు. హల్లెలూయా. భూదేవని గారు చేసే కార్యాలు నాకు ఈ మధ్య కొన్ని తెలిసాయి, చాలా సంతోషించాను. సన్నిధిలో ఉన్న మనుషుల పట్ల ఆమెకున్న ప్రేమ, ఆమె చేస్తున్న సహాయం, ఒక చిన్న విషయం తెలిస్తే చాలా సంతోషించాను. ఆమె ధనము వెచ్చించి చేసిన పని నిజమేగా. సన్నిధిలో ఎవరైనా ఏదైనా అవసరతలో ఉంటే తోటి విశ్వాసం సహాయపడ్డం చాలా సంతోషం. అది మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. అది మర్చిపోకూడదు. దేవుని పనిది, నా సన్నిధి అనుకుంటున్నారుగా అందరూ. మొదటి వచ్చిన విశ్వాసం నుండి ఈ రోజు వరకు, ఈ రోజు చేర్చబడిన వారు వరకు నా బిడ్డలు, నా విశ్వాసులు. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు, దేవుడే మన పక్షమున ఉంటాడట, దేవుడే మనలో ఉంటాడట, దేవుడే మనల్ని రక్షిస్తాడట. హల్లెలూయా. మన రంగగారు, మా మాయ గారు అంటున్నారట, స్త్రీలు ఎంత చక్కగా ఉండాలో ఎంతో చక్కగా బోధించారన్నారట. హల్లెలూయా. ఎవరేం చెప్పరు, ఇలాంటి ఎలా ఉంటాయే అంటారు. మంచి బోధ, దేవుని వాక్యం. హల్లెలూయా. కాబట్టి మనము నిజముగా మొరపెట్టినప్పుడు దేవుడు మన పక్షమున నిలబడతాడు. దేవుడి కీర్తన భాగంలో దీవించును గాక. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నువ్వు ఇచ్చిన ఈ సమయం బట్టి నీకు వందనాలు. ఈ కీర్తన ద్వారా నువ్వు మాట్లాడవు. ఆ కీర్తన మాకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉండి కృపతో నింపబడి ఆశీర్వాదం మేము పొందుదురు గాక. మారని స్వభావాలు మార్చబడును గాక. దేవా, ఏ ఒక్కరు విడవబడకూడదు. యేసయ్య, ప్రతి ఒక్కరూ యేసులో నిలబడే భాగ్యము దయచేయి. యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.